పాటమ్మతోటి ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోళింట్ల పుట్టిన పేగుబంధం నేనురా. అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కెడు బువ్వరా, వాళ్ళ రెక్కల కష్టపు సెమట సుక్కల దారను నేనురా. పాటమ్మతోటి ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోళింట్ల పుట్టిన పేగుబంధం నేనురా. అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కెడు బువ్వరా, వాళ్ళ రెక్కల కష్టపు సెమట సుక్కల దారను నేనురా. ఉన్న 2 ఎకరాలను కల్లా చూడలే, మా నాన్న నాగలి కర్రు పెట్టి పొలము దున్నలే. ఉన్న 2 ఎకరాలను కల్లా చూడలే, మా నాన్న నాగలి కర్రు పెట్టి పొలము దున్నలే. కట్నం కింద అంతా అక్కకు రాసి ఇచ్చినం, మా కట్నం కింద అంతా అక్కకు రాసి ఇచ్చినం. మా అక్కను బావ కొడితే ఎక్కి ఎక్కి ఏడ్చినం. చెప్పేటోడు లేక 10 పేలైపోయినా, చెప్పేటోడు లేక 10 పేలైపోయినా, చదువమ్మ విలువ తెలిసి ఎంఏ ఇంగ్లీషు పట్టా పొందినా. పాటమ్మతోటే ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోళ్ళింట్ల పుట్టిన పేగుబంధం నేనురా. అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కెడు బువ్వలా, వాళ్ళ రెక్కల కష్టపు సెమట సుక్కల దారను నేనురా. సినిగిన అంగి లాగులేసుకొని బాల్యమంతా గడిపినా, బత్త సంచుల బుక్కులేసుకొని బడికి రోజు నేను పోయినా. సినిగిన అంగి లాగులేసుకొని బాల్యమంతా గడిపినా, బత్త సంచుల బుక్కులేసుకొని బడికి రోజు నేను పోయినా. అమ్మ నాన్న వాళ్ళ నెత్తుర్ని సత్తువ జల్లై నన్ను సాదిండ్రు. రెండు చేతుల్లో పొడిచిన పొక్కుల బాధను గుండెల్లో దాసుకుండు. ఏమిచ్చినా మీ రుణము తీర్చలేను ఓ నానా, ఏమిచ్చినా మీ రుణము తీర్చలేను ఓ నానా. ఈ బాధలు బందయ్యే రోజు తెస్తని జన్మనిచ్చిన అమ్మా. పాటమ్మతోటే ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోళ్ళింట్ల పుట్టిన పేగుబంధం నేనురా. అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కెడు బువ్వరా, వాళ్ళ రెక్కల కష్టపు సెమట సుక్కల దారను నేనురా. వాళ్ళ రెక్కల కష్టపు